కొంచెం మీరు ఉండక ఇక్కడే ఉండండి ఇక్కడే ఉండండి ఇంకొక మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రేన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లమ్ సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాల్ వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డన్ అయితే గింజ అవుతుంది అంతే కదా అది కొంచెం పక్కన కొంచెం పక్కన ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళ చేతికి వచ్చేసేది సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండే సార్ గాలి గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలర్ బయటకు వెళ్ళే సౌకర్యం తప్పు సార్ మీద ఎన్ని ఎకరాలు పోయింది

ఇల్లు పోయి చేతితో పోయాలి చేత్తో పోస్తే ఎక్కడానికి ముప్పై వేలు ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అయిపోతుంది సార్ చేతికి వచ్చేసరికి పడిపోయిందా వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో దరి తెరిచి వాళ్ళది మెయిన్ ఇష్యూ చదువుతున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మినిమం పట్ట వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనా అయిపోతా లేదన్నా పై పనులు ఎక్కడిపోతుంది కూర్చున్నా ఇవి అవి కూడా మనకి అట్లాగా ఇక్కడ నుంచి ఖర్చు ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టేది కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతుంది కుప్ప వేస్తాయి అదే నుంచింటే మెషిన్ కొత్తగా సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు వడ్డుకు వచ్చేస్తారు ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్లిగా